రేవంత్ అసమర్థ పాలనలో తెలంగాణకు ఆర్థిక సంక్షోభం. తెలంగాణ ఆర్థిక పరిస్థితిపై కాగ్ సంచలన రిపోర్ట్ బయటపెట్టింది. సీఎం రేవంత్ అసమర్థ పాలనలో తెలంగాణకు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిందని నివేదిక బట్టబయలు చేసింది. గత ఏడాదితో పోలిస్తే పదమూడు వేల కోట్ల ఆర్థిక సంపద తగ్గింది. అంచనాలకు మించి రాష్ట్ర ప్రభుత్వం నూట పద్దెనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు శాతం అప్పు చేసింది. ప్రభుత్వ విధానాలతో రియల్ ఎస్టేట్ రంగం కుప్పకూలడం, పది నెలల్లో రిజిస్ట్రేషన్ల మీద వచ్చిన ఆదాయం ముప్పై ఒక్క శాతం మాత్రమే అని తెలిసింది. బడ్జెట్లో రెవెన్యూ రాబడులు రెండు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల నలభై రెండు కోట్లు అంచనా వేయగా కేవలం యాభై ఐదు పాయింట్ తొమ్మిది ఆరు శాతం అంటే ఒక కోటి ఇరవై మూడు లక్షల ఎనిమిది వందల పదిహేను కోట్లు మాత్రమే రాబడులు వచ్చాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాదిలో రెవెన్యూ రాబడులు ఒక కోటి ముప్పై ఆరు లక్షల ఎనిమిది వందల యాభై తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒక కోటి ఇరవై మూడు లక్షల ఎనిమిది వందల పదిహేను పాయింట్ ఆరు సున్నా కోట్లు అంటే తొమ్మిది పాయింట్ యాభై మూడు శాతం పడిపోయింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ఆదాయం పదకొండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు కోట్లు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లకు పడిపోయింది. ప్రస్తుతం ప్రభుత్వం ఆర్థిక విధానాల కారణంగా అప్పులు పేరుకుపోతున్నాయని విశ్లేషకులు మండిపడుతున్నారు.